కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలోని వెల్లటూరు డిసిసి బ్యాంక్ నందు ఉమ్మడి కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచురి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో గోల్డ్ లోన్స్ లాకర్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు పూత్త నరసింహారెడ్డి హాజరై వెల్లటూరు డిసిసి బ్యాంక్ నందు లాకర్ రూమ్ గోల్డ్ లోన్ రూమును నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు పుత్త నరసింహారెడ్డి, డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచురి సూర్యనారాయణ రెడ్డిలు మాట్లాడుతూ రైతులందరికీ అందుబాటులో ఉండే విధంగా డిసిసి బ్యాంక్ ఆధ్వర్యంలో గోల్డ్ లోన్ లాకర్ సదుపాయం ఏర్పాటు చేశామని ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే రైతులు ఇతర బ్యాంకులతో పోలిస్తే తక్కువ వడ్డీలకే డిసిసి బ్యాంక్ నందు ఇవ్వడం జరుగుతుందన్నారు. డిసిసి బ్యాంక్ నందు అన్ని రకాల లోన్స్ కు సదుపాయం ఉందని ఎవరైనా సరే ఈ అవకాశాన్ని సద్విని చేసుకోవచ్చని బ్యాంక్ చైర్మన్ అన్నారు. గతంలో బ్యాంకు నందు తీసుకున్న రుణాలు తిరిగి చెల్లించాలని, రెన్యువల్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని తెలిపారు. డిసిసి బ్యాంకు ఎవరికైనా వ్యాపార పెట్టుబడుల కోసం 20 లక్షల వరకు బ్యాంకు నుండి మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు.
రన్నా అందరు సైడ్కి వచ్చేయాలా?
గౌరవనీయులైన డిసిసి బ్యాంక్ చైర్మన్ గారిని, గౌరవనీయులైన కమలాపురం పుత్త నరసింహారెడ్డి గారిని వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
లోన్ తీసుకోకుండా కొంతమంది వాళ్ళ తెలియకనే లోన్ తీసుకున్నారు సొసైటీ.
ఈరోజు చైర్మన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వేదికను అలంకరించిన మన రాష్ట్ర
రన్నా అందరు సైడ్కి వచ్చేయాలా?
గౌరవనీయులైన డిసిసి బ్యాంక్ చైర్మన్ గారిని, గౌరవనీయులైన కమలాపురం పుత్త నరసింహారెడ్డి గారిని వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
లోన్ తీసుకోకుండా కొంతమంది వాళ్ళ తెలియకనే లోన్ తీసుకున్నారు సొసైటీ.
ఈరోజు చైర్మన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వేదికను అలంకరించిన మన రాష్ట్ర దానికే ఉండేది. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. నాకు రైతు బాధక సాధకాలు తెలుసు. మీకు ఎరువుల వలన యూరియా ఫాస్ఫేట్ వల్ల చాలా ఇబ్బందులు జరిగాయి చూశాం. దానివల్ల కూడా మేము ఇక్కడ ఈ ఎల్లటూరులో కూడా తప్పకుండా మేము ఎరువుల అంగడి పెట్టిస్తాము తప్పకుండా. పెట్టి తర్వాత దాని వల్ల మాకు యూరియా ఫాస్ఫేట్ కొరత తీర్చేదానికి వాళ్ళతో మేము ప్రయత్నం చేస్తాము తప్పకుండా. అందువలన మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావచ్చు. మీరు ఇంకా మిగతా బిజినెస్ లోన్లు కానీ ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు. దానికి మా సపోర్ట్. ఇప్పుడు ఎంత ఫండింగ్ చేసినా ఎంత లోన్ ఇచ్చినా దానికి మేము వాళ్ళకు డబ్బులు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. నాబార్డు వారు కూడా చాలా సహకరిస్తున్నారు. అట్లే ఆప్కాబ్ కూడా మాకు చాలా సపోర్టివ్గా ఉంది. మీరు ఎంత లోన్ అయినా ఒక పర్సన్కి 20 లక్షల వరకు లోన్ ఇస్తున్నారు. 83 పైసలు అంటున్నారు. కొంతమంది బ్యాంకులు ఉన్నాయి కదా, కమర్షియల్ బ్యాంకులు, వాళ్ళు పోటీగా కొంచెం తక్కువ ఇస్తున్నారు అంటున్నారు. అది కూడా సార్ కూడా నాతో అన్నాడు. అది కూడా తగ్గించడానికి వీలైతే ప్రయత్నం చేస్తాను. మాకు రేపు విజయవాడలో బోర్డు మీటింగ్ ఉంది. ఈ బోర్డు మీటింగ్లో ఇప్పుడు మన సొసైటీలో కూడా మా సొసైటీ అధ్యక్షులందరితో మీటింగ్ జరిగింది. వాళ్ళు ఇచ్చిన సూచనలు సలహాలన్నీ నేను నోట్ చేసుకున్నాను. ఇవన్నీ నేను విజయవాడలో చర్చిస్తాను. ఎంత దానికి ఉండేది. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. నాకు రైతు బాధక సాధకాలు తెలుసు. మీకు ఎరువుల వలన యూరియా ఫాస్ఫేట్ వల్ల చాలా ఇబ్బందులు జరిగాయి చూశాం. దానివల్ల కూడా మేము ఇక్కడ ఈ ఎల్లటూరులో కూడా తప్పకుండా మేము ఎరువుల అంగడి పెట్టిస్తాము తప్పకుండా. పెట్టి తర్వాత దాని వల్ల మాకు యూరియా ఫాస్ఫేట్ కొరత తీర్చేదానికి వాళ్ళతో మేము ప్రయత్నం చేస్తాము తప్పకుండా. అందువలన మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావచ్చు. మీరు ఇంకా మిగతా బిజినెస్ లోన్లు కానీ ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు. దానికి మా సపోర్ట్. ఇప్పుడు ఎంత ఫండింగ్ చేసినా ఎంత లోన్ ఇచ్చినా దానికి మేము వాళ్ళకు డబ్బులు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. నాబార్డు వారు కూడా చాలా సహకరిస్తున్నారు. అట్లే ఆప్కాబ్ కూడా మాకు చాలా సపోర్టివ్గా ఉంది. మీరు ఎంత లోన్ అయినా ఒక పర్సన్కి 20 లక్షల వరకు లోన్ ఇస్తున్నారు. 83 పైసలు అంటున్నారు. కొంతమంది బ్యాంకులు ఉన్నాయి కదా, కమర్షియల్ బ్యాంకులు, వాళ్ళు పోటీగా కొంచెం తక్కువ ఇస్తున్నారు అంటున్నారు. అది కూడా సార్ కూడా నాతో అన్నాడు. అది కూడా తగ్గించడానికి వీలైతే ప్రయత్నం చేస్తాను. మాకు రేపు విజయవాడలో బోర్డు మీటింగ్ ఉంది. ఈ బోర్డు మీటింగ్లో ఇప్పుడు మన సొసైటీలో కూడా మా సొసైటీ అధ్యక్షులు అందరితో మీటింగ్ జరిగింది. వాళ్ళు ఇచ్చిన సూచనలు, సలహాలన్నీ నేను నోట్ చేసుకున్నాను. ఇవన్నీ నేను విజయవాడలో చర్చిస్తాను. ఎంత వీలైతే అంతవరకు ఇంకా తగ్గేదానికి ప్రయత్నించి తక్కువ వడ్డీతో ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తాను. సార్ సపోర్ట్తో నాకు ఈ అవకాశం ఇచ్చినందరికీ అందరికీ.
రుణాలు కూడా విరివిగా ఇస్తున్నాము. మరి మా సిఇఓ రాజమణి మేడము, చైర్మన్ గారు ఆధ్వర్యంలో బ్యాంకు ముందుకు దూసుకుపోతుంది. రైతులు కూడా అందరూ కూడా ఈ యొక్క క్రాప్ లోన్స్ అన్ని సకాలంలో రెన్యువల్ చేసుకొని 7% వడ్డీ పొందవలసిందిగా కోరుచు, దాని వాయిదా మీద కూడా అందరూ సద్వినియోగం చేసుకుంటూ ఈ యొక్క పెట్రోల్ బంక్ అయితేనేమి, వెల్లటూరికి ఈ యొక్క గోల్డ్ లోన్స్ అయితేనేమి, ఎరువులు అయితేనేమి, రోజు రోజుకు దినదినాభివృద్ధిలో ముందుకు సాగిపోతున్న మన సొసైటీని అందరూ ఆదరించి అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మన నరసింహారెడ్డి సార్ గారికి, మా చైర్మన్ గారికి, నామనాని గారికి, మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.